ఇక టీడీపీకి మద్దతు పలుకుతున్న వైసీపీ ఎమ్మెల్యేలు నలుగురు ఇవాళ స్పీకర్ ముందు విచారణకు హాజరవుతారా, మరి గడువు కోరుతారా, అసలు ఏం జరగబోతోంది? Updates T V nine chief reporter M P Rao అందిస్తారు. ఎంపీ రావు, టీడీపీ రెబల్స్ ఇవాళ ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది? ఎవరైనా విజయవాడకు చేరుకున్నారా? అలాగే స్పీకర్ ఏ అంశాల ప్రాతిపదికన నిర్ణయం తీసుకోబోతున్నారు?
అంటే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల్స్ నలుగురికి కూడా స్పీకర్ ఈ నెల పంతొమ్మిదో తేదీన నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు అందుకున్న తర్వాత మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు, ఆనం నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే గుంటూరు జిల్లాకు చెందిన ఉండవల్లి శ్రీదేవి, నలుగురు ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఆ నోటీసులకు నాలుగు రోజులు గ్యాప్ తర్వాత మాకు నాలుగు వారాల గడువు కావాలి అంటూ కూడా రిప్లై కూడా ఇచ్చారు. సహజ న్యాయ సూత్రాల ప్రకారం అరవై రోజుల వరకు కూడా సమయం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మాకు నాలుగు వారాలు అంటే ఒక నెల రోజులు గడువు ఇవ్వండి. ఆ గడువుతో పాటుగా మా మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి సమయంలో ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఒరిజినల్ వీడియోస్ అంటే వీడియో క్లిప్పింగ్స్ కానీ పేపర్ క్లిప్పింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఒరిజినల్ కాపీలు మాకు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు రిప్లై ఇచ్చారు నలుగురు ఎమ్మెల్యేలు. అయితే స్పీకర్ కార్యాలయం నుంచి ఈ రిప్లైకి సంబంధించి కానీ గడువుకు సంబంధించి కానీ ఎలాంటి సమాధానం రాలేదు. అయితే ఈ నెల ఇరవై ఆరో తేదీన తిరిగి మళ్ళీ ఈ నలుగురు ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు పంపించారు. ఈ నెల ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల్లో పన్నెండు గంటలకు స్పీకర్ ఎదుట వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని చెప్పేసి నోటీసులు పంపించడంతో ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా అంటే వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతున్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ ఎదుట హాజరై వివరణ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రాత్రే విజయవాడ చేరుకున్నారు. ఉండవల్లి శ్రీదేవి కూడా హైదరాబాద్ నుంచి ప్రస్తుతం విజయవాడ చేరుకున్నారు. ఈ నలుగురు కూడా రాత్రి నుంచి కూడా న్యాయ లీగల్ సంప్రదింపులు అంటే మాజీ అడ్వకేట్ జనరల్ దమ్మాడిపాటి శ్రీనివాసరావు తోటి న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి చర్చించారు. స్పీకర్ ఎదుట ఏం చెప్పాలనే దానికి సంబంధించి కూడా పార్టీ నుంచి ఒక నిర్దిష్టమైనటువంటి సంకేతాలు కూడా వీరికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అయితే వీళ్ళు గడువు కోరడము, గతంలో ఉన్నటువంటి లీగల్ న్యాయ న్యాయసూత్రాల ప్రకారము గడువు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి గడువు కోరాలని చూస్తున్నారు. లేదు అంటే కనుక ఆ వీడియోస్ ఒరిజినల్ వీడియోస్ ఇస్తే దాని మీద మేము చర్చించుకుని మళ్ళీ మీకు రిప్లై ఇస్తామని చెప్పేసి అడిగేటటువంటి అవకాశం కూడా ఉంది.
రైట్
మరి ఈ నలుగురు ఎమ్మెల్యేలు చెప్పేటటువంటి వివరణ బట్టి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా చూడాలి. మొత్తానికైతే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్పీకర్ ఎదుట హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నారు.
రైట్.